నెల్లూరు DKW ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల నందు తల్లిదండ్రులు అధ్యాపకుల ఆత్మీయ సమావేశం DKW కళాశాల ప్రిన్సిపల్ గిరి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా నిర్మల ఏజెన్సీ అధినేత Nirmala Narasimha Reddy, principal doctor Ramanareddy, Kutti college Sukumari, lawyer Seshamma మరియు అధ్యాపకులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం నిర్మల నరసింహారెడ్డి మీడియాతో మాట్లాడుతూ DKW కళాశాలలో 1400 మంది పిల్లలు చదువుతున్నారంటే నెల్లూరుకే గర్వకారణమని, ఈ కాలేజ్ అందుకే బయటూరులో నుంచి వచ్చే పిల్లలు బాగా చదువుకోవాలని, మంచి ఉద్యోగాలు పొందాలని, మంచి భవిష్యత్తు ఉండాలని నిర్మల నరసింహారెడ్డి మీడియా ద్వారా తెలియజేశారు.
రెండు కప్పులు కొట్టాను, ఇదిగో చూడండి. కాదు, మొత్తం 12 మెడల్స్, గోల్డ్ మెడల్ చైన్ ఉన్నాయి, సిల్వర్ మెడల్ వచ్చి 4 ఉన్నాయి, అలాగే bronze.
College mega parents teachers day సందర్భంగా ఇక్కడ కలవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అందరూ పేరెంట్సు, పిల్లలు, టీచర్సు అందరూ కలిసి ఈ మీటింగ్ పెట్టుకోవడం అనేది ఒక అవినాభావ సంబంధం, చాలా బాగుంది. ఈ DKW కాలేజీలో ఒక 1400 మంది జూనియర్సే ఇంటర్మీడియట్లోనే ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారంటే ఈ కాలేజీ నెల్లూరికి ఒక ఆణిముత్యం, ఈ నెల్లూరికి గర్వకారణం కూడా. కాలేజీ ఉంది కాబట్టే ఇంతమంది పిల్లలు చదువుతూ ఎక్కడెక్కడి నుంచో లోయర్ పిల్లలు చదవడం అనేది జరుగుతూ ఉంది. లేకపోతే వీళ్ళు చదువుకునే అవకాశం లేకుండా ఉండేది. ఈ పిల్లలు ఇక్కడ కాలేజీ లేకపోతే చదివి ఉండేవాళ్ళు కాదేమో. కాబట్టి ఈ కాలేజీ ఉండడం వల్ల ఈ పిల్లలు ఇక్కడ చదువుకోవడం, అందరూ పేద పిల్లలే ఎక్కువ మంది ఇక్కడ చదువుతున్నారు. హాస్టల్ ఉంది కాబట్టి వేరే వేరే ఊర్ల నుంచి, విలేజ్ నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారు. కాబట్టి ఈ కాలేజీలో చదివిన పిల్లలు రేపు మంచి భవిష్యత్తు ఉంది కాబట్టి వీళ్ళు చదువుకొని మంచి ఉద్యోగాలు, మంచి అవకాశాలు, అంటే వాళ్ళ ఫ్యామిలీని చక్కగా సరిదిద్దుకునే అవకాశం ప్రతి ఒక్కరికి ఆ మెలకువలు, విద్య అన్నీ ఉంటాయి. కాబట్టి చదువుకోవడం అనేది చాలా అవసరం. ఈ పిల్లలు మామూలుగా ఈ కాలేజీ లేకుండా ఉంటే చదవకపోవచ్చు. కాబట్టి ఈ DKW college అనేది నెల్లూరులో ఉండడం అనేది నెల్లూరు జిల్లాకే కాకుండా ఆంధ్ర రాష్ట్రానికే ఒక గర్వకారణం.